Friends, welcome to our channel మాట ముచ్చట. టాలీవుడ్ ఇండస్ట్రీలో గీతా మాధురికి స్టార్ సింగర్గా మంచి గుర్తింపు ఉన్న విషయం తెలిసిందే. అలాగే ఆమె భర్త nandu నటుడిగా, రియాలిటీ షోలకు యాంకర్గా మంచి పేరు సొంతం చేసుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గీతా మాధురి నందుల వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. కాగా ఈ దంపతులకు రెండు వేల పంతొమ్మిదిలో దాక్షాయణి అనే పాప జన్మించింది. Hi friends, welcome to Telugu Muchatlu channel. టాలీవుడ్లో చూడముచ్చటైన జంటగా రాణిస్తున్న కపుల్స్ geetha madhuri nandu. ఈ దంపతుల ఇంట ప్రస్తుతం ఆనందాలు వెల్లువిరిశాయి. వీరికి రీసెంట్గా పండంటి బాబు పుట్టిన విషయం తెలిసిందే. ఈ దంపతులకు ఇదివరకే దాక్షాయణి అనే కూతురు కూడా ఉంది. కాగా ఫిబ్రవరి పదిన గీతా మాధురి పండంటి బాబుకి జన్మనివ్వడంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ గుడ్ న్యూస్ని రీసెంట్గానే అభిమానులకు షేర్ చేసింది Singer Geetha Madhuri. తాజాగా వీరి బాబు బారసాల వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ బుడ్డోడికి ధృవధీర్ తారక్ అని నామకరణం చేశారు. ఈ బారసాల ఫంక్షన్కు బంధువులతో పాటు సినీ ఇండస్ట్రీ మిత్రులు కూడా హాజరయ్యారు. కాగా గీతామాధురి కొడుకు అలాగే అతని పేరు భలే క్యూట్గా ఉందంటూ వేడుకకు హాజరైన సెలబ్రిటీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ బారసాల ఫంక్షన్కు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా ఈ దంపతుల విషయానికి వస్తే గీతా మాధురి ప్రస్తుతం సింగర్గా రాణిస్తుండగా nandu ఓ పక్క హీరోగా, మరోవైపు స్పోర్ట్స్ యాంకర్గా, అలాగే టెలివిజన్ హోస్ట్గా ఫుల్ బిజీగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో వీరు పెళ్లి చేసుకోగా రెండు వేల పంతొమ్మిదిలో ఓ పాప పుట్టింది. ఐదేళ్ల తర్వాత ఇప్పుడు మరో బాబు పుట్టాడు. కొడుకు పుట్టక ముందు వీరు ఉదక శాంతి పూజలు కూడా చేశారు. వాటికి సంబంధించిన పిక్స్ని కూడా గీతా మాధురి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అప్పట్లో అవి వైరల్ అయ్యాయి. ఇప్పుడు తాజాగా గీతా మాధురి కొడుకు బారసాల ఫంక్షన్ ఫొటోస్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Thanks for watching.